సార్, ఒక Indian student or Indian professional Canada కి వెళ్ళిన తర్వాత అక్కడ మేజర్ challenges ఏముంటాయి sir?
First challenge in Canada అండి వెదర్ అండి. Weather and climate are a great challenge. ఒక చిన్న జోక్గా ఒక సేయింగ్ కూడా ఉంది, WWW, world wide website కాదు, wine, women and weather can change any second in Canada. అది గుర్తుపెట్టుకో. ఎప్పుడు 20 to 30 kilometers winds ఉంటాయి సమ్మర్లో కానీ వింటర్లో కానీ. మాకు వింటర్ నవంబర్లో స్టార్ట్ అవుతుందండి. Winter temperature 0, December temperature -10, January temperature -20, February -25, March -30 ఉండి మళ్ళీ ఏప్రిల్లో మంచు పడడం ఆగిపోయి ఇంకా నార్త్ వెస్టర్లీ విండ్స్ ఉండడం వల్ల చల్లగా ఉండి మేకి +10, జూన్కి +20, జూలైకి +30 వచ్చి ఒక్కొక్కసారి ఆగస్టులో +35 కూడా వస్తుంది. అలా ఉంటుంది వెదరు. కాబట్టి నవంబర్ టు ఏప్రిల్ అందరికీ కష్టం. చాలా జాగ్రత్తగా మీ చర్మ సౌందర్యాన్ని, చర్మాన్ని, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అలా చేయకపోతే మీరు యంగ్ ఏజ్లో ఉన్న చర్మానికి ఏం అవ్వకపోయినా ఆస్టియోపొరాసిస్ అనే డిసీజ్ వస్తుంది. దుమ్ములు మెత్తబడిపోయి మీరు పడితే ముక్కలు అవ్వవు, పిండి అయిపోతుంది, which is very dangerous. అంచేత ఫస్ట్ ఛాలెంజ్ వెదర్. Canada చలి దేశం, 100 to 100% చలి దేశం. Only May to August, September, October వరకు బాగుంటుంది. సెప్టెంబర్ అక్టోబర్ మాకు ఫాల్ సీజన్, అంటే వసంతం తర్వాత శిశిరం. సో కెనడాలో కొంచెం చలి ఉంటుంది. అయితే ఇంట్లో హీటింగ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ మన ఇండియాలో ఎయిర్ కూలింగ్ లాగా ఎయిర్ హీటింగ్ ఇంట్లో ఉంటుంది, కార్లో ఉంటుంది, బస్ స్టాపుల్లో ఉంటుంది, బస్సులో కూడా ఉంటుంది. కాబట్టి మీకు if you are prepared well with dressing like gloves, mittens, cap, toque, proper winter socks, proper winter shoe వేసుకుంటే స్లిప్ అవ్వకుండా ఉంటారు, పర్వాలేదు. కానీ కారు లేకుండా కెనడాలో సర్వైవ్ కష్టం. అది ఒక 6 నెలల తర్వాత మీరు సంపాదించడం పెద్ద కష్టమైన పని కాదు. అది వింటర్ ఛాలెంజ్. సెకండ్ ఛాలెంజ్ ఏంటంటే ఇండియా కంటే ఐదింతలు పెద్దది కెనడా. కానీ జనాభా మాత్రం నేను వెళ్ళినప్పుడు 3 కోట్లు ఉండేది 99లో, ఇప్పుడు 3.5 కోట్లే. కాబట్టి మనుషులు కనపడరు. చాలామంది మెంటల్గా, సైకలాజికల్గా మనుషులు కనబడకపోయేసరికి కొంచెం డిప్రెస్ అవుతారు. ఆ డిప్రెషన్ లోను కాకుండా ఉండడానికి ప్రయత్నించాలి. వీలైనంత వరకు మంచి ప్రోటీన్ ఫుడ్, ప్రపంచంలో అన్ని దేశాల నుంచి the best food import అయ్యి వస్తుంది కాబట్టి ఫుడ్ ప్రాబ్లం లేదు, ఫుడ్ బాగుంటుంది. కానీ ఏం తినాలి ఏం తినకూడదు అని తెలుసుకోవాలి. ఇండియాలాగా ఇష్టం వచ్చినట్టు కార్బోహైడ్రేట్లు, ఫ్యాట్ తింటే జబ్బులు వస్తాయి. సో హెల్త్, క్లైమేటు, ట్రావెల్, తర్వాత వర్క్ రిలేటెడ్ ఒకటి ఉంది. అదేంటంటే సాధారణంగా మన ఇండియన్స్ అన్ని ఉద్యోగాలకి అందరూ కూడా 80% టైంలో వెళ్ళరు, 5-10 నిమిషాలు లేట్ అయిపోతుంటారు. అక్కడ అది కుదరదు. పావు గంట ముందు లేకపోతే ఉద్యోగం పోతుంది, ఇమీడియట్గా పోతుంది, పింక్ స్లిప్ ఇస్తారు, మీతో గొడవ పెట్టుకోరు. ఇవి challenges.